హలో అందరికీ, ఇవాల్టి రెసిపీ వచ్చేసి కమ్మటి పెసరపప్పు చారు. దానికోసం నేను ఇక్కడ పప్పుని వేయించుకొని ఒక అరగంట నానబెట్టుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకుని ఉడుకు రానిచ్చుకున్నానండి. పప్పు ఉడుకుతున్న టైంలో ఇలా పైన తెట్ట లాంటిది వస్తుంది కదా నురగ, దాన్ని మొత్తం గరిటెతోటి తీసేసుకోవాలండి. ఇప్పుడు అది మొత్తం తీసేసి పప్పు బాగా దగ్గరికి ఉడికిపోతుందండి. మనకు ఆ నీళ్ళు ఇంకిపోయి పప్పు దగ్గరికి అయిపోతుంది. అలా అయిన టైంలో మనం దీన్ని పప్పుని ఒక పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే పప్పుచారు మనకి కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది. ఇప్పుడు అలా చేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు వేసుకొని ఒక కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకి సరిపడినన్ని నీళ్ళండి, అంటే మనకు మనకి చారు ఎంత కావాలి అన్న దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోకి తురుముకున్న అల్లము, అలాగే ఒక రెండు మూడు నుంచి మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని పప్పుచారుని బాగా మరిగించుకోవాలండి. అల్లం వేయడం వల్ల ఫ్లేవర్ బాగా ఎన్హాన్స్ అవుతుందండి. ఇప్పుడు ఇలా తెరలా కాగి మనకి పప్పుచారు మరిగిపోయిందన్న టైంకి దించేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని తాలింపు కోసము వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు సగానికి గిల్లుకొని, అలాగే కరివేపాకు, ఇంగువ. తాలింపులో కూడా కొంచెం అంటే కొంచెము తురుముకున్న అల్లం వేసుకున్నారనుకోండి, అసలు పప్పుచారు టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. ఇప్పుడు తాలింపు వేగిపోయిన తర్వాత దాన్ని పప్పులోకి వేసేసుకొని బాగా కలిపి మూత పెట్టేసేయాలన్నమాట. ఇందులోకి నిమ్మకాయ పిండుకున్నా కూడా బాగుంటుందండి. సో ట్రై చేయండి. బాయ్.